Hello అండి, అందరికీ good morning. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరందరూ ఏం చేస్తున్నారు? కార్తీక మాసం పూజలన్నీ ఎలా చేసుకుంటున్నారో చెప్పండి. యాక్చువల్గా నేను చూపిస్తున్న వీడియో అయితే కార్తీక మాసం రాకముందుదండి. ఏంటంటే నేను ఒక ఫ్రైడే రోజు manidweepa varnana pooja చేసుకున్నాను అనమాట, అమ్మవారి పూజ. యాక్చువల్గా ఎవరైనా కొత్తగా గృహప్రవేశం చేసిన వాళ్ళు కానీ, లేదంటే ఏవైనా కోరిన కోరికలు నెరవేరాలని, లేదా గృహయోగం కోసం అంటే సొంత ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి పూజనైతే చేసుకుంటారు. అయితే నేను ఇక్కడ ఈ పూజ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, మనం కొత్తగా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక తొమ్మిది శుక్రవారాలు అయితే manidweepa varnana pooja చేసుకోవాలని ఒక అక్క చెప్పారనమాట. పొద్దున్నే పనులు అవ్వట్లేదు కదా, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, వాళ్ళని పంపించాలి, లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్లు పెట్టాలి అంటే అస్సలు వీలు పడట్లేదు అనమాట. అందుకు ఇంకా పిల్లల్ని స్కూల్కి, రాఘవ్ గారిని ఆఫీస్కి పంపించేసి ఇంకా నేను చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ రోజు కౌశిక్కి హాఫ్ డే స్కూల్ ఉండింది, ఫుల్ డే లేదు. ఇంకా వాడు, నేను, కళ్యాణి ముగ్గురము ఉన్నామన్నమాట ఇంట్లో. సో ఇంకా పూజకైతే అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇంట్లో పనంతా చేసేసుకొని ఇంకా బయట నేను స్నానం చేసిన తర్వాత కడపలు పూజించాను అనమాట. ఫ్రైడే కదా ఆ రోజు, సో అలా అనమాట. ఒక పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ నేను ముగ్గుతో వేయట్లేదండి, బియ్యపిండితో వేస్తున్నాను. మామూలుగా అయితే అసలు బియ్యపిండితో ముగ్గు వేయడమే చాలా మంచిది, కానీ మనం ఇంకా ప్రతిరోజు చాక్ పీస్లు వాటర్లో తడిపేసుకొని అలా వేస్తూ ఉంటాము. మామూలుగా అయితే ముగ్గు పిండితో కానీ లేదంటే ఇలా బియ్యపిండితో కానీ ముగ్గు పెట్టుకోవాలి. ఎవ్రీడే అయితే నేను బియ్యపిండితో వేయను, కానీ చాక్ పీస్తోనే వేసుకుంటాను. ఫ్రైడేస్ తర్వాత ట్యూస్డే అలాంటి ఏవైనా పూజలు పండుగలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా ఇలా బియ్యపిండితో వేస్తాను. అయితే ఏంటంటే మనకు గాలికి చెదిరిపోతుందన్నమాట పిండి అనేది. నేను కొంచెం తడి అనేది పెట్టేసి తర్వాత ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రసాదం చేయడం కోసం ఇంకా రవ కేసరి అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అప్పటికి ఇంకా లేట్ అయిపోయిందనమాట, ఫస్ట్ డే కదా అని. సో నేను అన్ని క్లీనింగ్ చేసుకునేసరికి చాలా చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ రవ్వ కేసరి ప్రిపేర్ చేయడం కోసం ఒక గ్లాస్ బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. ఈ కేసరి మనం గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఎక్కువగా ఈ రవ్వతో చేయడం అలవాటు అయిపోయింది కదా. ఇంకా ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం మర్చిపోయి ఫస్ట్ రవ్వ వేసేసాను. రవ్వ తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసి ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. నా బాక్స్ చూసారా ఎలా ఉంది డ్రై ఫ్రూట్స్ బాక్స్? మామూలుగా ప్రసాదాలు అవి చేసుకోవడం కోసం ఈ బాక్స్ని అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా ఓన్లీ పూజలప్పుడు మాత్రమే తీయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి.
ఇంకా తర్వాత ఇక్కడ నెయ్యి వేడైన తర్వాత కాజు, కిస్మిస్, తర్వాత తర్బూజా గింజలు ఇవన్నీ వేసుకున్నాను. ఇంకా నెయ్యి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి అదే కడాయిలో కొంచెం వాటర్ అయితే వేసాను. కొంచెం అంటే కొంచెం కాదండి, వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను కదా, దానికి నేను దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ పాలు యూస్ చేయట్లేదు, ఓన్లీ వాటరే అనమాట. ఇప్పుడు వాటర్ అంతా కూడా బాయిల్ అయింది కదా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేయాలి. రవ్వ ఏంటంటే మనం ఒకటికి రెండు గ్లాసులు వేసినా నాలుగు గ్లాసులు వేసినా మొత్తం అబ్జర్వ్ చేసేస్తుందండి. ఇక్కడ ఉండలు అనేది లేకుండా ఒక ఇది దగ్గర అయ్యేంత వరకు కూడా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మూత పెడితే ఇలా అయిపోతుంది, వాటర్ అంతా పీల్చుకొని. ఆ తర్వాత మనం షుగర్, మనం రవ్వ క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ షుగర్ని వేసేసి ఇలా కలిపేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేటప్పుడు కానీ మనం కలపకపోతే మొత్తం ఇలా ఉండల్లా వచ్చేస్తుంది. ఎందుకంటే షుగర్ సిరప్ మనకు మొత్తం ఫామ్ అయిపోతుంది కదా, అలా అన్నమాట. ఉండలు అనేవి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఈ టైంలో కాస్త లిక్విడ్గా వచ్చేస్తుంది అనమాట. బాగా కలిపేసుకొని ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో మనం ఇంతకు ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసినప్పుడు తీసి పెట్టిన నెయ్యి ఉంది కదా, దాన్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నెయ్యి ఎంత ఉంటే అంత రవ్వ రవ్వగా భలే ఉంటుందన్నమాట కేసరి, లేదంటే ముద్దలాగా అయిపోతుంది. సో ఇలా అంతా కూడా కలిసిపోవాలి, నెయ్యి మొత్తం ఈ ప్రసాదంలో కలిసిపోవాలి. అమ్మవారికి ఎప్పుడే కానీ మనం ప్రసాదాలు చేసేటప్పుడు ఆవు నెయ్యిని మాత్రమే ఉపయోగించాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసేసాను. మనం కొంచెమే వేయాలన్నమాట, ఎక్కువ వేస్తే కూడా ఓవర్గా కనబడుతుంది కలర్. జస్ట్ లైట్గా వేసి ఇలా కలిపేసుకొని ఇందులో మనం ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసిన క్లిప్పింగ్ మర్చిపోయిందనమాట. సో నేను అది అది మీరు షుగర్ వేసి మెల్ట్ అయిన తర్వాత కూడా వేసేసుకోవచ్చు. నేనైతే రవ్వ కేసరి ప్రసాదం ఇలా ప్రిపేర్ చేస్తాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి కొంచెం క్లియర్గా చెప్పానన్నమాట, అంతే. ఈ పూజ మొదటి శుక్రవారం చేసుకునే రోజు కాస్త పని ఎక్కువగానే అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు ఈ క్లీనింగ్స్, ఇంట్లో పనులు ఇవన్నీ చూసుకొని చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది. అందులోనూ ఇప్పుడు ఇంకా పిల్లలు స్కూల్కి కూడా వెళ్తున్నారు కాబట్టి నేను ఇంకా పూజ గదిలో అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇంకా దేవుడి పటాలకు పువ్వులు అవన్నీ కూడా అలంకరించేసుకుని తర్వాత పుష్పాలన్నీ అర్చనకు, తర్వాత తమలపాకులు, దీపంతలు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. అండ్ ప్రసాదం కూడా అయిపోయింది కదా. పూజ జరిగేటప్పుడు మధ్యలో లేవకుండా మనసు అనేది పూజ మీదే లగ్నం చేసి కూర్చోవాలని చెప్పేసి పనులన్నీ చేసుకొని ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. అండ్ నేను మార్నింగ్ నుండి ఉపవాసం కూడా ఉన్నానండి. మార్నింగ్ టీ తాగాను అంతే. ఈ పూజ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో తిన్నాను అనమాట ఒకేసారి. అండ్ ఇంకా నేనైతే ఇలా పూజకు అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు నేను పండ్లు మర్చిపోయానండి తెచ్చుకోవడము. అసలు అరటిపళ్ళు తేవాలి అని అనుకున్నాను, అంతలో మర్చిపోయాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ ఏకవతితో దీపం అయితే వెలిగించేసుకొని వినాయకుడి పూజతో మొదలు పెట్టాను అనమాట.
ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు manidweepa varnana తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు manidweepa varnana తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చోనంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవల నివాసము అదియే.
అలా చాలా ప్రశాంతంగా ఎలాంటి పనుల గురించి ఆలోచించకుండా మనసంతా పూజ మీదే లగ్నం చేసి పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. మొత్తం అర్చన అంతా అయిన తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చాను తాంబూలంతో సహా. మీకు ఎవరికైనా manidweepa varnana pooja గురించి తెలుసా అనేది నాతో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అలా నా మొదటి శుక్రవారం పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు కూడా ఎవరికైనా తెలియకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, నేను ఇంకొక వీడియోలో వివరంగా చెప్తాను. ఇంకా తర్వాత పూజ అది అయిన తర్వాత లంచ్ అయితే చేసేసి కాస్త వేరే పనులు ఉంటే చూసేసుకున్నాము. అండ్ ఈవినింగ్ అయితే పిల్లలు అంటే పెద్ద బాబు ఒక్కడే స్కూల్కి వెళ్ళాడు ఆ రోజు, చిన్న బాబుకి హాఫ్ డే ఉండింది. సో ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ పునుగులు వేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉండింది, దాంట్లో కొంచెం మైదా, తర్వాత కొంచెం అవి ఇవి వెజిటేబుల్స్ అవన్నీ మిక్స్ చేసేసి పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఇంకా బయట నుంచి తెచ్చుకోకుండా జస్ట్ ఈవినింగ్ స్నాక్స్ అయితే వేసేసాను అనమాట. అండ్ ఇంకా అందరు పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడం రెడీ అయిపోయారు. ఏవైనా స్నాక్స్ చేసి పెట్టాలి, అస్తమానం బయటే తెచ్చి పెట్టే బిస్కెట్లు అవి కాకుండా ఇంట్లో కొన్ని స్నాక్స్ చేసి పెట్టాలి అనుకుంటున్నాను. ఒకవేళ నేను కనుక చేస్తే మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే, మనం ఇంట్లో చేసుకునే పునుగులు చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. మనం ఇందులో క్యారెట్ తురుము, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని చక్కగా చేసుకుంటాం కదా. అండ్ నీట్గా ఉన్న ఆయిల్లో మా పిల్లలైతే తినేసి ఎంచక్క ఆడుకోవడానికైతే వెళ్ళిపోయారు. పక్కన ఇంకా వేరే వేరే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కదా, అక్కడ ఇసుక అవి ఉంటే ఇంకా వీళ్ళకి ఫ్రీడమ్ లాగా ఆడుకుంటున్నారు. నాకేమో ఆ పొదల్లో ఏముంటాయో అనే భయం ఎక్కువ, కానీ చూసారు కదా ఈ పప్పీస్ అంటే ఎంత ఇష్టమో వీళ్ళకి. ఒక పప్పీనైతే తెచ్చేసుకోవాలి అన్నంత ఇష్టం. చూసారు కదా ఆదిశ్వర్ చూపేస్తున్నాడు, దాన్నే దాని పేరు బడ్డీ అని పెట్టారు. అప్పుడు అవి ఇంత చిన్నగా ఉన్నాయి కదా. యాక్చువల్గా నేను ఈ గృహప్రవేశం అయిన తర్వాత వచ్చిన సెకండ్ ఫ్రైడే అనమాట. ఫస్ట్ ఫ్రైడే అప్పటికి మేము ఇంకా షిఫ్ట్ అవ్వలేదు మొత్తం కూడా. తర్వాత అన్నీ సర్దుకొని ఆ తర్వాత వచ్చిన ఇంకొక ఫ్రైడే రోజు చేసుకున్నాం
లైనే కదా
అవునమ్మా.
అనమాట పూజ.
ఏ బడ్డీ, ఈరోజు ఎట్లయినా సరే పండుకోవాలి మా దగ్గర. ఏడవద్దు
మళ్ళీ అలా అంటే నన్ను లేపి నీ పక్కన పెట్టుకుంటారు.
బాడీ ఏమైంది నీకు ఇక్కడ?
మరి పాలు
బడ్డీ, సూపర్ కలర్ ఉన్నావురా నువ్వు, మాకు నచ్చినవు, మస్తున్నావు.
ఏంది నచ్చేది?
ఇలా దాని కాళ్ళు చూడు కల్పన ఎట్లున్నాయో,
ఎట్టున్నాయి దీని కాళ్ళు?
లయన్ లయన్ కాళ్ళు నాకు ఉన్నట్టే ఉన్నాయి.
అజీ నిజంగా కూడా నాకు మస్తు భయం ఉంటుండేది కదా.
కానీ మన బడిని అయితే
అదే మనం బయటికి వేసొద్దాం పా.
ఎక్కడికి?
పోయి కూరగాయలు తీసుకొని పాలు తీసుకొని దీనికి ఒక జ్యూస్ స్టిక్ కొట్టుకుని వస్తాం. నైట్ అంతా మంచిగా కదలదు, దాన్ని కొరికి కొరికి కొద్ది టేస్ట్ వస్తుంటుంది అది.
కదలదు. దా- దానికి ఇంకా అప్పుడే నానా అది డాగ్ బోన్ షేప్ లో ఉన్నది బిస్కెట్స్ దానికి.
అది సంగతి. మొత్తానికి దాన్ని ఇక్కడ ఉంచేయాలని ఫిక్స్ అయిపోయారనమాట వీళ్ళు. ఇంకా దానికోసం అది తేవాలి ఇది తేవాలి అని మొదలైతే పెట్టారనమాట. చూద్దాం ఇదెన్నాళ్ళు పాలు పోసి తాగేంత వరకు అయితే బాగానే ఉంటుంది. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఇంక ఇలా బయటికి వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. అందులో ఈ గడుల్లోంచి అది చాలా బాగా పడుతుంది, కానీ ఎక్కడ ఇరుక్కుపోతుందో అనే భయం కూడా నాకు చాలా ఎక్కువ. అయితే నేనేంటంటే పైన వరకు తీసుకురాకూడదు, దీన్ని కింద మాత్రమే అలవాటు చేయండి అని చెప్తున్నాను. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం పప్పీస్ అంటే. నాకు ఇష్టమే కానీ కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే ఉన్నంతసేపు బాగానే ఉంటుంది కానీ మళ్ళీ దాని గురించి ప్రతిసారి పట్టించుకోవడం, చిన్న బేబీని చూసుకున్నట్టుగా చూసుకోవాలండి. మనకు ఇంట్లో పనులు ఇవన్నీ వీలు పడదు కదా అని చెప్పేసి నా బాధ అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాతో కామెంట్స్లో చెప్పండి. తప్పకుండా నేను ఆ వీడియోస్ పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఫైనల్లీ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ ఫ్రైడే కూడా బాగా జరుపుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. కల్పన కిచెన్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Bye bye, take care.